హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇవాళ అయితే మనము బోట్ నెక్ మోడల్లో పంజాబీ డ్రెస్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఈజీగా మనం పదిహేను నిమిషాల్లో టాపు ప్యాంట్ రెండు కూడా కటింగ్ చేసేసుకోవచ్చు ఈజీగా. సో మొదటైతే నేను లైనింగ్ క్లాత్ని తీసుకున్నానండి. లైనింగ్ని అయితే తడిపి ఆరబెట్టేసి నీట్గా ఐరన్ చేసేసి ఈ విధంగా అయితే పరుచుకున్నాను. సో మీరు మొదటి ఛా మొదటిసారి నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, రెండు మీటర్లు లైనింగ్ తీసుకొని నేను చూడండి ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ మీద అయితే వేసుకుంటున్నానండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకి, ఓపెన్స్ అనేటివి మనకు ఆపోజిట్ వైపుకు ఉండేలాగా మడత పెట్టుకోవాలి. ఇది నేను ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు రెండు ఒకేసారే కటింగ్ చేసేస్తున్నాను బోట్ నెక్ స్టైల్లో డ్రెస్ని అయితే. చూడండి, నేను మొదట టాప్ లెంత్, నాకు టాప్ లెంత్ వచ్చేసి ఫుల్ లెంత్ నలభై ఇంచీలు వచ్చింది. లైనింగ్ క్లాత్ని అయితే నేను ఒక త్రీ ఇంచెస్ వరకు డౌన్ చేసి తీసుకుంటున్నానండి. అంటే ముప్పై ఏడు ఇంచీలకైతే నేను ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. అంటే టాప్ హైట్ అనేది మనకు టాప్ హైట్ అయితే, ఎందుకంటే లైనింగ్ కాబట్టి దీన్ని ఒక మూడు ఇంచీలు తక్కువ తీసుకుంటున్నానండి. ఇది బోట్ నెక్ స్టైల్ కాబట్టి మనం ఫుల్ షోల్డర్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలండి. నాకు ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఫుల్ షోల్డర్ వచ్చింది. అందులో సగము ఏడు కాలుకైతే మార్కింగ్ చేసుకొని అదే ఏడు కాలు ఇంచిని కిందకి మార్కింగ్ చేసుకుంటున్నానండి. చంక డౌన్ కోసము షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో అదే మార్కింగ్ని నేను కిందకు కూడా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా ఒకటిన్నర ఇంచీకైతే ఈ విధంగా మార్కింగ్ చేసుకొని చంక రౌండ్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. మనం మార్కింగ్ చేసిన మార్కింగ్ వెంబడి చంక రౌండ్ అయితే మార్కింగ్ చేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, మనం చేసుకున్నాం కదా ఏడించీలు, అక్కడికి నేను చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి వీళ్ళకు ముప్పై ఎనిమిది అండి. ముప్పై ఎనిమిది అంటే స్మాల్ సైజే ఇది. సో ముప్పై ఎనిమిదిలో నాలుగో భాగం తొమ్మిదిన్నర ఇంచీలకు మార్క్ చేసుకొని ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే రెండు ఇంచీలకు మార్క్ చేసుకున్నానండి. ఇది మనకు చెస్ట్ లూజ్ వచ్చింది. ఇప్పుడు పైన నుంచి కిందకైతే పద్నాలుగు ఇంచీల దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నానండి నేను. ఇక్కడ మనము నడుము లూజ్ని కింద వచ్చేసి ఇరవై ఇంచీలకు అడిగారండి వాళ్ళు, కట్ లెంత్ అనేది ఇరవై ఇంచీలకు కావాలి మనకు. సో అక్కడైతే ఇంకొక మార్కింగ్ చేసేసుకొని నేను ముప్పై ఆరు ఇంచీలు నడుము లూజ్ని అయితే మార్క్ చేసుకుంటున్నాను. హిప్ లూజ్ అనేది నేను ఇరవై ఇంచీల దగ్గర మార్క్ చేసుకుంటున్నానండి. అది వచ్చేసి నాకు ఎగ్జాక్ట్గా ముప్పై తొమ్మిది ఇంచీలు వచ్చింది. అంటే పదికి ఒక గీత తక్కువ అలా పెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఎక్స్ట్రా ఖర్చుల కోసం రెండు ఇంచీలు పెట్టుకొని చూడండి, ఫస్ట్ మా మనం పెట్టుకున్న కొలతల దగ్గరికి ఈ విధంగా నీట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మనం ఇందాక పెట్టుకున్నాం కదా ఖర్చుల కోసం మనకి ఎంతైతే కావాలో అంత ఎక్స్ట్రా అయితే రెండు ఇంచీలకైతే మార్క్ చేసుకోవాలండి. కానీ మనం ఏం చేయాలి అంటే కింద అక్కడ కట్స్ వస్తాయి కదండి మనకు హిప్ లూజ్ దగ్గర, అక్కడైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకు సరిపోతుంది. రెండు ఇంచీలు అవసరం ఉండదండి, హాఫ్ ఇంచి తగ్గించి తీసుకుంటే సరిపోతుంది. కట్టు వెడల్పు అయితే నాకు ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే వెడల్పు కావాలండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసి ఈ విధంగా స్కేల్ సహాయంతో మనం తీసుకున్న హిప్ లూజ్ దగ్గర నుంచి ఈ విధంగా అయితే నేను మార్కింగ్ అయితే చేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచు కట్టు వెడల్పు కోసం అయితే నేను one and half inch extra పెట్టుకొని ఈ విధంగా స్కేల్ సహాయంతో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే నేను కలిపేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, నెక్ కోసము షోల్డర్ కోసం మనం ఏడు ఇంచీలు తీసుకున్నాం కదా, ఏడు కాలు ఇంచు, అందులో నుంచి మూడు ఇంచీలు అయితే షోల్డర్ కోసం ఉంచేసి మిగిలింది అయితే నేను నెక్ కోసం అయితే తీసుకొని అందులో మూడున్నర ఇంచుకి అయితే నెక్ డౌన్ మార్క్ చేసుకొని ఈ విధంగా ఒక డబ్బా షేప్ని అయితే డ్రా చేసుకొని దీంట్లో నుంచి మొదటకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా బోట్ నెక్ వచ్చేలాగా ఈ విధంగా రౌండ్గా అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం ఫ్రంట్ పీసు బ్యాక్ పీసు రెండు ఒకేసారి తీసుకున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో వన్ ఇంచ్ దాకా అయితే నేను లోతు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది బోట్ నెక్ స్టైల్ కాబట్టి వన్ ఇంచ్కి అయితే లోతు తీసుకుంటున్నానండి. మనం కట్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కటి సపరేట్ చేసుకున్న తర్వాత మనం షేప్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది చెస్ట్ లూజ్ తీసుకున్నాను. ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర అయితే నడుము లూజ్ తీసుకున్నాను. ఇరవై ఇంచెస్ దగ్గర అయితే హిప్ కింద మన కట్స్ వస్తాయి కదండి, అది లూజ్ తీసుకున్నాను. సో కింద వచ్చేసి కట్స్ లెంత్ ఎంత అనేది చూసుకొని ఈ విధంగా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనం మార్కింగ్ ఏ విధంగా అయితే చేసుకున్నామో అదే మార్కింగ్ వెంబడి నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, మార్కింగ్ ఏ విధంగా చేసామో అదే మార్కింగ్ విధంగా నీట్గా కటింగ్ అయితే చేసి కట్స్ పెట్టుకున్నాం కదండి, అక్కడ గుర్తు కోసం అయితే చిన్నగా టక్ ఇచ్చుకున్నాను. నెక్కులు అయితే ఇప్పుడు కట్ చేయలేదండి. ఫస్ట్ చూడండి, మార్కింగ్ చేసిన వెంబడి నెక్కులు వదిలేసి ఈ విధంగా అయితే కటింగ్ చేసుకుంటున్నాను. అంటే ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా కటింగ్ అయిపోయాయి. చూడండి, సేమ్ నెక్కుకి పైన ఎంత ఉంది చూసుకొని దాన్ని మెజర్మెంట్ని బట్టి నేను కింద కూడా అదే విధంగా ఒకసారి అయితే మార్కింగ్ వేసుకుని చూడండి, అదే నేను ఫ్రంట్ బ్యాక్ రెండు సేమ్ నెక్ ఇస్తున్నానండి. Front front neck three and half ఇంచెస్కే, back neck కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కే మార్కింగ్ ఇచ్చేసి బోట్ నెక్ స్టైల్ కాబట్టి ఈ విధంగా కటింగ్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లో నెక్కును కూడా కట్ చేసుకొని మనం షేప్ తీసుకోవాలి కదండి. సో కాబట్టి ఫ్రంట్ షేప్ గీసుకున్న దాని ప్రకారంగా షేప్ కూడా తీసేసుకొని ఫ్రంట్ నెక్కును కూడా ఇందాక మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసిన వెంబడి నీట్గా కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. సో ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే లైనింగ్ వర్క్ అయితే కటింగ్ చేసుకున్నాము. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, ఇది చూడండి, అది ఫ్రంట్ అయితే డిజైన్ వచ్చింది, బ్యాక్ అయితే ప్లెయిన్ వచ్చింది. సో ముందుగా మనం ఫస్ట్ ఏం చేయాలి అంటే అది మధ్యలో అటాచ్మెంట్ అది థ్రెడ్తో కుట్టేశారండి. సో మనం కుట్టిన దాన్ని నీట్గా ఫస్ట్ ఇప్పేసుకొని ఫ్రంట్ పీస్ని బ్యాక్ పీస్ని అయితే సపరేట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పీస్ అనేది చూడండి డిజైన్ వచ్చింది. ఆ డిజైన్ మనకి ఎక్కడికి వస్తుంది, కింద లేస్ లాగా ఇచ్చాడు, అది కూడా పడేటట్టు చూసుకోవాలి. కాబట్టి నాకు ఎగ్జాక్ట్గా ఫార్టీ ఇంచెస్ కావాలండి. ఫార్టీ ఇంచెస్కి అయితే నేను మొదట కొలుసుకుంటున్నాను. సో ఎక్కడికి వస్తుందో చూసుకొని డిజైన్ నీట్గా వచ్చేటట్టు, కింద లేస్ ఉంది కాబట్టి నేను పైన వదిలేస్తున్నాను, కింద అయితే కరెక్ట్గా పెట్టేసుకుంటున్నానండి. నాకు ఇంకా కింద మర్చడానికి కూడా ఏం అవసరం ఉండదు. సో అందుకని ఎగ్జాక్ట్గా పెట్టేసుకొని ఫార్టీ ఇంచెస్కి ఈ విధంగా ఎక్స్ట్రా ఒక హా వన్ ఇంచ్ వరకు వదిలేసి మొదట మనము ఫ్రంట్ పార్ట్ని లైనింగ్ని అయితే పెట్టేసుకొని ఈ విధంగా వన్ ఇంచు ఎక్స్ట్రా క్లాత్ని పెట్టేసుకొని ఈ విధంగా అయితే కటింగ్ చేసేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో కటింగ్ అనేది మనకు కంప్లీట్ అయిపోతుందండి. సో ఇప్పుడు back part front part piece అయిపోయింది కదా, దీంతో ఇంకా మనకు పక్కన పెట్టేసుకొనేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ లైనింగ్ ఉంటుంది కదండి, మెయిన్ పీసు లైనింగ్ పీసు రెండుని తీసుకొని సో బ్యాక్ పార్ట్లో మనకు ఎక్కడ వస్తుందో చూసుకొని ప్లేస్ నీట్గా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ పీస్ని తీసుకొని దీన్ని కూడా మనము ఫార్టీ ఇంచెస్కి వచ్చేటట్టు, అంటే దీనికల్లా మనం మడిపి కుట్టాల్సి ఉంటుందండి, లేస్ లేదు కాబట్టి ఇంకా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వచ్చేటట్టే చూసుకొని మనం పెట్టేసుకొని నీట్గా ఈ విధంగా ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని క్లాత్ ఈ విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే మనకు ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు రెండు కూడా కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. సో ఈ ఈ పార్ట్ని అంతా మిగిలిన పీస్ని పక్కన పెట్టేసుకొని నేను చూడండి హ్యాండ్స్కి అయితే ఈ క్లాత్ని తీసుకుంటున్నానండి. ఈ డిజైన్ ఉన్న క్లాత్ని తీసుకొని వాళ్ళు సిక్స్ ఇంచెస్ హైట్ వచ్చేలాగా హ్యాండ్స్ పెట్టమన్నారు. సో మనము వాళ్ళు నేను దీన్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుని ఉన్న క్లాత్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని సో హ్యాండ్స్కి సరిపోతుందా లేదా చెక్ చేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా నీట్గా ఒకసారి అయితే కటింగ్ చేసుకుంటున్నానండి. హెచ్చు తగ్గులన్నీ నీట్గా కటింగ్ చేసుకొని ఇప్పుడు చూసుకుంటున్నాను నాకు హ్యాండ్ లెంత్ అనేది సరిపోతుందా లేదా అని. సరిపోతుందండి. సిక్స్ ఇంచెస్ అన్నారుగా, వన్ ఇంచు ఖర్చుల కోసం కలిపి నేను ఎక్స్ట్రా సెవెన్ ఇంచెస్కి అయితే ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేసి నేను త్రీ ఇంచెస్కి పెట్టుకుంటున్నానండి. త్రీ ఇంచెస్కి చంక డౌన్ పెట్టేసి సో మొత్తం నాకు ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు ముక్కాలు ఇంచ్ అనమాట. సో దీన్ని ఏడు ముక్కాలు ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ అయితే ఒక మార్కింగ్ చేసుకొని స్కేల్తో ఈ విధంగా రౌండ్గా కలిపేసుకుంటే మనకి హ్యాండ్ షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. సో ఈ విధంగా హ్యాండ్ని అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని పైన అయితే ఒక టక్ ఇచ్చుకున్నానండి. హ్యాండ్ కూడా మనకి ఇప్పుడు front part back part hand వరకు అయితే కటింగ్ అయిపోయిందండి. లైనింగ్ వేయాలనుకుంటే మనం లైనింగ్ను కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది ప్యాంట్ క్లాత్ అండి.
మామూలు ప్యాంటే మనకు పటియాలా ప్యాంట్ లాగా వచ్చేస్తుంది, చుట్టూ ఫ్రిల్స్ వచ్చేసి. సో దీన్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, పంజాబీ డ్రెస్లో ప్యాంటుని అయితే ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూసేద్దాం ఇప్పుడు. సో మొదటైతే ఉన్న పొడవులో నుంచి క్లాత్ నీట్గా నాలుగు మడతల మీద అయితే ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకి, ఓపెన్స్ అనేటివి మనకు ఆపోజిట్ వైపుకు ఉండేలాగా పైన ఫోల్డింగ్ ఓపెన్స్ ఉంటాయి, కింద ఓపెన్స్ ఉన్నాయి, మనకు ఆపోజిట్ వైపులో కూడా ఓపెన్స్ ఉంటాయండి. నాలుగు మడతల మీద ఉంటుంది క్లాత్ అనేది. మన వైపుకు మాత్రమే మడత ఉన్నది మన వైపుకు ఉంటుంది. సో మిగిలిన మూడు వైపులకి ఓపెన్స్ అనేటివి అంచులు కోరంచులు అనేటివి ఉంటాయండి. రెండు వైపులకి ఒకవైపు ఓపెన్స్ అనేది ఉంటాయి. ఇప్పుడు నాకు మెజర్మెంట్లో ప్యాంట్ ఉందండి. ప్యాంట్ని అయితే నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను ఎంత ఉంది ఏమి అనేది. నాకు నడుము అయితే మొత్తము ఒక నలభై ఇంచీలండి ప్యాంటు, నడుము లూజ్ అయితే అంత పెట్టుకోవాలి. సో ప్యాంట్లో నుంచి నడుము లూజు, హైటు అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. టోటల్ హైట్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచీలు వచ్చిందండి నాకు. సో దాన్ని మూడు ఇంచీలు అయితే కింద డబల్ ఫోల్డింగ్ చేసుకుంటాం కదా మనము, దానికోసం అయితే ఒక త్రీ ఇంచెస్ వరకు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మనకు పొడవు ఎంత కావాలి అనేది ఒకసారి చూసుకుంటున్నాను నేను. మనకు మొత్తము ముప్పై ఎనిమిది కావాలి కదా, ఎక్స్ట్రా త్రీ ఇంచెస్కి పెట్టుకొని నేను మొత్తము ముప్పై ఒకటి వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటున్నానండి. అంటే మిగిలింది ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది అట్లా వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటున్నాను టోటల్ లెంత్లో నుంచి. సో ఈ విధంగా అదే మార్కింగ్ని ఇంకొక చోట కూడా గీసుకొని స్ట్రైట్గా వచ్చే కోసము నేను టోటల్ అంతా కూడా ముప్పై ఒకటి వచ్చేలాగా ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. అందులో నుంచి మనకు రెండు రెండున్నర ఇంచి అయితే కుట్లలోకి వెళ్ళిపోయి మనకు ఇరవై తొమ్మిది ఇంచీల వరకు మనకైతే వచ్చేస్తుందండి కుట్టిన తర్వాత. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద ఇప్పుడైతే నేను ప్యాంట్ పొడవును చూసుకున్నాను కదా, మళ్ళీ నడుముకి ఎంత పొడవు కావాలి అనేది కూడా చెక్ చేసుకొని కింద ఇది మనకు పిస్తా దగ్గర కింద మనం ఖర్చు వదలాల్సి ఉంటుంది కదండి కుట్లలేకి, దాన్ని అయితే చెక్ చేసుకొని నేను తొమ్మిది ఇంచీలకి ఇస్తున్నానండి డౌన్ అనేది. తొమ్మిది ఇంచీలకి ఇస్తే ఎగ్జాక్ట్గా మనకి ఎవరికైనా కూడా సరిపోతుందండి. తొమ్మిది తొమ్మిదిన్నర ఇంచీలు అయితే మనకు ఆ లూజ్ అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా పొడవు అనేది సరిపోతుంది. హ్యాండ్ కింద అయితే కాళ్ళు దగ్గర లూజ్ అయితే సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఉంది. కుట్లలేకి ఎక్స్ట్రా రెండు ఇంచీలు పెట్టేసి చూస్తున్నాం కదా, ఇందాక మనం తొమ్మిది ఇంచీలకి ఒక మార్క్ వేసుకున్నాం కదండి, అక్కడి నుంచి ఫస్ట్ ఇంకొకసారి చూస్తుంది, నేను మళ్ళీ ఇంకొకసారి ఎగ్జాక్ట్గా పొడవు చెక్ చేసుకుంటున్నాను సరిపోతుందా లేదా అని. అన్ని చోట్ల చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తొమ్మిది ఇంచీలు డౌన్ పెట్టాం కదా, సో కింద కాళ్ళ దగ్గర అయితే ఆరు ఇంచీలు, ఎక్స్ట్రా కుట్లలేక రెండు ఇంచీలు, మనం ఇందాక డౌన్ చేసిన తొమ్మిది ఇంచీల దగ్గర నుంచి కుట్లలేక కలిపి ఎక్స్ట్రా కుట్ల దగ్గరికి రెండు ఇంచీలు కుట్లు ఉంది కదా, అక్కడికి ఈ విధంగా క్రాస్గా అయితే ఒక మార్కింగ్ వేసుకున్నాము అంటే మనకు చాలా అంటే చాలా ఈజీగా ప్యాంట్ కటింగ్ అనేది అయిపోతుందండి. ఈ విధంగా మార్కింగ్ వేసేసుకున్నామంటే.
సో ఈ విధంగా మార్కింగ్ వేసేసుకుంటే మనకు ప్యాంట్ నడుము అయితే ఇంకా రాలేదు, కింద కాళ్ళ దగ్గర ఉన్న ప్యాంటు ప్యాంట్ లూజు మొత్తం వచ్చేస్తుంది మనకు. మార్కింగ్ చేసిన వెంబడి ఈ పీస్ని అయితే నేను cutting చేసేస్తున్నానండి. మనం ఇంకా పైన నడుము పట్టీ కోసం అయితే ఎక్స్ట్రా పీస్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ కింద ఉన్న మనం ప్యాంట్ లూజ్ని అంతా ఇదంతా మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసిన వెంబడి మార్కింగ్ మీద నుంచినే కట్ చేసుకున్నాము అంటే సో ఇదైతే cutting అయితే అయిపోతుందండి. ఈ విధంగా కట్ చేసుకొని మనం ఈజీగా ప్యాంట్ని అయితే పటియాల ప్యాంట్ని ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. సో ఇది చూస్తున్నారు కదా, ఈ పార్ట్ అయితే మనకి ఇంతవరకు రెడీ అయింది. దీన్ని అయితే నేను ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనము పైన నడుం పట్టి కోసం అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. దీంట్లో నేను నాకు పదిన్నర ఇంచీలండి, మొత్తం నాకు తొమ్మిది తొమ్మిది ఇంచీలు తొమ్మిదిన్నర ఇంచి వస్తే సరిపోతుంది. సో దీనికోసం అయితే కుట్ల పైన మనం పట్టి మడిచి కుట్టుకుంటాం కదండి లాడి ఎక్కించడం కోసము, దానికోసం అయితే వన్ ఇంచి వరకు మనకు కుట్లలోకి వెళ్ళిపోతుంది. సో కాబట్టి నాకు పదిన్నర ఇంచి కావాలండి వెడల్పు అనేది. నడుము లూజ్ వచ్చేసి నాకు మొత్తం నలభై ఇంచీలు కావాలండి, అంటే డబల్ ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి ఇరవై ఇంచీలు, కుట్లలేకి ఒక వన్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకుంటే ఆ పక్క ఈ పక్క మడిచి కుట్టుకోవడానికి అయితే సరిపోతుంది. దానికోసం అయితే నేను ముందుగా చెక్ చేసుకుంటున్నాను. నాకు అదైతే వెడల్పు అయితే తక్కువ వచ్చిందండి, తొమ్మిది ఇంచీలే ఉంది. దాన్ని ఫోల్డ్ చేసుకుంటేసరికి అది ఇంకా హైట్ తక్కువ అయిపోతుంది కాబట్టి నేను వేరే పీస్ ఈ పీస్ని అయితే ప్యాంటు సైడ్లో నుంచి వచ్చిన ఈ పీస్ని అయితే తీసుకొని దీన్ని అయితే నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. పొడవు వెడల్పులన్నీ కూడా చెక్ చేసుకుంటున్నాను. పదిన్నర ఇంచికి ఎక్కడికి వస్తుంది మార్కింగ్ వేసుకున్నాను స్ట్రైట్గా. సో వెడల్పు అయితే నాకు ఇరవై ఇంచీలు కావాలండి. ఇట్లాంటిదే సేమ్ ఇంకొక పీస్ కూడా నేను తీసుకో తీసుకుంటాను. సో అందుకనేసి ఒక పీస్ని అయితే చెక్ చేసుకొని పదిన్నర ఇంచికి మార్క్ చేసుకొని స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే గీసుకొని ఈ విధంగా టేప్ సహాయంతో స్ట్రైట్గా అయితే ఒక లైన్ మార్కింగ్ చేసేసుకొని సో మార్కింగ్ చేసిన వెంబడి cutting చేసేసుకుంటున్నాను. సో ఈ విధంగా కట్ చేసుకునేసి దీంట్లో నాకు ఇంకా దీనికోసం అయితే ఇంకొక పీసు కూడా కావాలండి. ఇందాక cutting చేసిన పీసుల్లో నుంచినే ఇంకొక పీసు కూడా ఉంది. సో నేను ఆ పీసును కూడా తీసుకొని దీనికైతే దీనికి కావాల్సిన మిగిలిన రెండు ముక్కల్ని కూడా నేను వేసుకొని జాయింట్లు అయితే వేసుకోవాల్సి ఉంటుందని, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయింట్ వేసుకోవాల్సి ఉంటుంది. సో అందుకనేసి నేను ఈ విధంగా పీసులు అయితే తీసుకొని దీన్ని అయితే నడుం పట్టి కోసము దాన్ని ఇందాక మనం కట్ చేసాం కదా ఆ పీస్నే పెట్టేసుకొని సో ఇంకా మిగిలిన పీస్ని కూడా తీసుకుంటున్నాను. సో ఈ విధంగా ప్లేస్ చేసుకొని సో దానికి ఎక్కడికుందో చూసుకొని ఈ విధంగా నీట్గా cutting చేసుకున్నాము అంటే మనకు నడుం పీసులు అనేటివి రెడీ అయిపోతాయండి. సో ఇంకా మనం లాడీకి అయితే ఒక పీస్ తీసుకుంటే మనకు ప్యాంట్లో నుంచి మనకు ప్యాంటుకు కావాల్సిన ముక్కలన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. సో ఇదండి ప్యాంటు cutting అయితే అయిపోయింది. ఇందాక మనము బోట్ నెక్ మోడల్లో టాప్ cutting చూసాము. ఇప్పుడు ఇది ప్యాంట్ cutting కూడా ఈజీగా పదిహేను నిమిషాల్లోనే మనం cutting చేసి ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఇదండి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.